భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ నలభై ఒకటవ వర్ధంతి మరియు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి కార్యక్రమం ఒంగోలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షుడు షేక్ సైదా పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త బిఆర్ గౌస్, కైపు కృష్ణారెడ్డి, సతీష్, మన్నం ప్రసన్నరాజు, గోరంట కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఉక్కు మహిళ ఇందిరమ్మ, జోహార్ ఉక్కు మహిళ ఇందిరమ్మ, జోహార్ ఉక్కు మహిళ ఇందిరమ్మ,
చెప్పండి.
జోహార్ ఇందిరమ్మ, జోహార్ ఇందిరమ్మ. సాధిస్తాం సాధిస్తాం ఇందిరమ్మ ఆశయాలను కొనసాగిస్తాం. రహే పటేల్ గారు అమర్ రహే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అమర్ రహే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అమర్ రహే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. కొనసాగిస్తాం కొనసాగిస్తాం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలను. జోహార్ ఇందిరమ్మ, జోహార్ జోహార్ డాక్టర్ సర్దార్ వల్లభాయ్.
ఓకేనా? ఎందుకన్నా?
ఈ సాంబయ్య అన్నాడు, వాడు పదింటికి వచ్చి కూర్చొని పోయాడు పాపం. నేను
ఓకేనా?
అని అలాగే ఉక్కు మహిళ స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్ధంతిని పురస్కరించుకొని, అలాగే ఉక్కు మనిషి మన భారతదేశ హోంశాఖ మాజీ మంత్రివర్యులు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే ఆర్ఎస్ఎస్ సంస్థను నిషేధించినటువంటి మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతిని పురస్కరించుకొని ఇరువురి మహనీయుల్ని స్మరించుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్ధంతిని అలాగే సర్దార్ పల్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఆ ఇరువురి మహనీయుల యొక్క త్యాగాలను స్మరించుకుంటూ వారి చిత్రపటాలకి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను. మీకు తెలుసు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ సమైక్యతను సమగ్రతను కాపాడటం కోసం ఏ విధంగా మరి తుపాకీ గుళ్ళకు బలైపోయిందో మనం చూసాం. ఆ మహనీయురాలి త్యాగాలు ఈరోజు ఈ జాతికి మరి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేటి యువతరం స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, శ్రీమతి ఇందిరాగాంధీ గారి ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ ముందుండి పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ని ఈరోజు మరి ఒక మతోన్మాద సంస్థ తమ నాయకుడిగా మరి ఈరోజు మాట్లాడటం సమంజసం కాదు. ఎవరైతే ఆర్ఎస్ఎస్ వాదులు ఉన్నారో, అలాగే ఆర్ఎస్ఎస్ వాదులతో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఈరోజు సర్దార్ వల్ల వల్లభాయ్ పటేల్ గారిని తమ నాయకుడిగా చెప్పుకుంటూ పెద్ద పెద్ద విగ్రహాలు పెడతా ఉన్నారు. ఒకసారి గమనించాలి, ఆర్ఎస్ఎస్ని మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిషేధించింది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఈరోజు కర్ణాటకలో ఆర్ఎస్ఎస్ని నిషేధిస్తే ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ వాళ్ళు. మీరు ముందు గుర్తించాలా, మీరు ఎవరైతే కొలుస్తూ ఉన్నారో, మీరైతే ఎవరైతే విగ్రహాలు పెడతా ఉన్నారో, మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆర్ఎస్ఎస్ నిషేధించారు. ఈ విషయాన్ని మర్చిపోయి మీరేదో మాట్లాడటం సమంజసం కాదు. దేశ సమైక్యతను సమగ్రతను కాపాడటం కోసం, రాజ్యాంగాన్ని రక్షించడం కోసం, అలాగే లౌకిక రాజ్యాన్ని పరిరక్షించడం కోసం, మరి అంబేద్కర్ ఆశయ సాధన కోసంగా మరి అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని మరి సమూలంగా మరి కొనసాగించే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉంది. ఇందిరమ్మ అలాగే మన పటేల్ గారి ఆశయ సాధనకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్ధంతి మరియు అలాగే స్వర్గీయ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు వారి ఇరువురికి ఘనంగా నివాళులు అర్పిస్తుంది. ఈరోజు భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో పేదలకు అందుబాటులో లేని బ్యాంకింగ్ రంగాన్ని వారికి అందుబాటులోకి తెచ్చే విధంగా మరి ఆ రోజు ఇందిరాగాంధీ గారు దాదాపు పద్నాలుగు బ్యాంకులను జాతి జాతీయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ దేశానికి మూడుసార్లు ప్రధానమంత్రిగా పనిచేసి ఉక్కు మహిళగా ఆమె ప్రసిద్ధిగాంచారు. ఇరవై సూత్రాల ప్రపోజల్ పెట్టి ఆ రోజు ఇరవై సూత్రాలని అమలు చేసే విధంగా పేద తరగతి వారిని ఎగువ తరగతి తరగతికి తీసుకొచ్చే విధంగా ఆ రోజు ఇరవై సూత్రాల అమలు కార్యక్రమం చేపట్టారు ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా భారతదేశంలో సంస్థాల సంస్థానాల మొత్తాన్ని భారతదేశంలో విలీనం చేసి భారతదేశం మొత్తాన్ని ఏకతాటిపైకి తెచ్చిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. వారి ఇరువురి ఆశయాల్ని ఖచ్చితంగా కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ మరోసారి వారి ఇరువురికి.